నిన్న కళ్ళు కాంపౌండ్, నేడు క్లబ్బు పబ్బు. సీఎం మాట్లాడాల్సిన మాటలేనా? ప్రెస్ క్లబ్బుపై సీఎం రేవంత్ అనుచిత వ్యాఖ్యలు. జగ్గారెడ్డి వ్యాఖ్యలపై నిరసన వెల్లువెత్తిన సీఎం నోట మళ్లీ అదే పరుష పదజాలం. ఆ ఇద్దరి అనుచిత వ్యాఖ్యలపై జర్నలిస్టుల ఫైర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఏమైంది? రేవంత్ రెడ్డి సవాల్ ఇసిరిండ్రు. ఆ సవాల్ ఇసిరిన వీడియో మన దగ్గర ఉన్నది, నేను చూపెడతా. మళ్ళా మాట మార్చిర్రు కదా నిన్న,
ఎవరైనా సరే,
ఎవరు పెరిగిన నేపథ్యం వాళ్ళని అట్లా మాట్లాడిస్తుంటారు.
ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేజీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరో తేల్చుకుందాం రాండి చర్చలకు. కేసీఆర్ వస్తాడు, కేటీఆర్ వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తానని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా వారిని ఏ తారీఖు వారు వస్తారో, ఏ తారీఖు వారు చర్చిస్తారో ఒక లేఖ రాయమని స్పీకర్ గారికి. తక్షణమే ప్రభుత్వం స్పందించి శాసనసభ సమావేశాలను ఏర్పాటు చేసుకుందామని నేను వారికి సూచన చేయడం జరిగింది. సవాల్ విసరలే.
విసిరలే.
ఎవరు పెరిగిన నేపథ్యం వాళ్ళని
ఇంతకంటే ఇంతకంటే అది ఉంటుంది అనల్లా. ఒకసారి లైన్ పడ మన రేవంత్ రెడ్డి సార్ నిన్న మాట్లాడిన ముచ్చట్లన్నీ ఒకసారి చూడు.
మాట్లాడిస్తుంటే నేను అది కూడా కాదన్నాను. నేను ఊర్లో వ్యవసాయ కుటుంబంలో పెరిగి పొద్దున్నే అన్నం తిని బయలుదేరే అలవాటు. ఈ రోజు కూడా పొద్దుగాల ఎనిమిదింటికి బయలుదేరిన అన్నం తిని బయలుదేరుతాను మళ్ళీ.
రైట్, మొత్తం మీద నిమ్మలంగా అన్నం తిని బయలుదేరుతారట. కానీ వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఇంత నీచంగా ఇంత గలీజ్ భాష మాట్లాడతారా? మీరు కింద కామెంట్లలో పెట్టుర్రి. ఎంత వ్యవసాయ కుటుంబంలో పుట్టినా కూడా కొన్ని విలువలు తెలుస్తాయి కదా. పది మందిలో మాట్లాడినప్పుడు ఒకలాగా, లేకపోతే ఇంట్లో మాట్లాడుకున్నప్పుడు ఒకలాగా, ఇట్లా మాట్లాడకుండా ఉంటారా ఎవరైనా? ఆయన పెరిగిన నేపథ్యం అట్లాంటిదట, అందుకే ఆయనకు అటువంటి మాటలే వస్తాయట. ఎటువంటి మాటలు అంటే గుడ్లు బీకి గోళీలు ఆడతా, పేగులు తీసి మెడలు వేసుకుంటా, లాగులలో తొండలు జొర్రగొడతా, ఇటువంటి మాటలే మాట్లాడతారట. ఆయన పెరిగిన నేపథ్యం అట్లాంటిదట, ఆయన పెరిగిన వాతావరణం అట్లాంటిదట. ఒకసారి వినుండ్రి మీరు.
ఎవరైనా సరే
తలా తోక లేకుండా మాట్లాడి,
ఆ
తలా తోక లేకుండా మాట్లాడితే తోక కత్తిరించే తెలుసు. ఒకవేళ నీకు తెలవకపోతే మీ నాయన అడుగు, ఏం చేస్తే ఏమైందో మీ
ఎవరు మాట్లాడుతున్నారు సార్ తలా తోక లేకుండా? మీరు ఒకటి మీకు మీరు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి రేవంత్ రెడ్డి సార్, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. అటు ఇటో ఇంకా రెండేళ్ల పొద్దున్నది, ఇంకో రెండేళ్ళు అంటే లాస్ట్ మూమెంట్లో అటు ఒక ఒక సంవత్సరం ఎన్నికల కోసమే పోతుంది. ఎవరు మాట్లాడుతున్నారు ఉన్నారు తలా తోక లేక లేని ముచ్చట్లు అనేది?
ఆయన ఇప్పుడు ఏడున్నాడు.
నాకు చికాకు కలిగించొద్దు, నాకు చికాకు కలిగిస్తే మళ్ళీ అది బాగుండదు. నేను చదవడం మొదలు పెడితే మళ్ళీ అది మంచి కూడా ఉండదు.
చికాకు కలిగించుడు కూడా ఉంటుందా సార్ మీకు? మేము ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు చికాకులనే ఉంటారని అయితే ఇప్పటికైతే అనుకుంటున్నది తెలంగాణ సమాజం. మీకు ప్రత్యేకంగా మళ్ళీ చికాకు కల్పించడం లేదు. ఎందుకు కలగదు సార్ మీకు? ఆరు గ్యారంటీలు ఏవి సార్ అంటే చికాకు కలుగుతుంది. ప్రజలు ప్రశ్నిస్తే చికాకు కలుగుతుంది, జర్నలిస్టులు ప్రశ్నిస్తే చికాకు కలుగుతుంది, ఆ ప్రతిపక్షం ప్రధాన ప్రతిపక్ష నాయకులు ప్రశ్నిస్తే చికాకు కలుగుతుంది. మీకు ఎప్పుడు చికాకు కలగదంటే ఏ పని అడగకుండా బీజేపీ నాయకులు లెక్క నోట్లో బెల్లం పెట్టుకున్న వాళ్ళ లెక్క సపోర్ట్ దాకా ఊకుంటే మీకు ఎప్పటికి అప్పటికి కూడా చికాకు కలగకుండా ఉంటుంది అనేది మాత్రం నమ్మకం లేదు. నేను అసలే మంచోని కాదు, నాకు చికాకు కలిగించద్దు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
తలాతో దయచేసి నన్ను క్లబ్లకు పబ్బులకు పిలవద్దు.
ఇప్పుడు ఇది సోమాజిగూడ ప్రెస్ క్లబ్,
తలాతో బలి
ఇది సోమాజిగూడ ప్రెస్ క్లబ్. కేటీఆర్ కే సవాల్ ఇసిరిండ్రు, సవాల్ ఇసిరిండ్రు, మళ్ళీ సవాల్ ఇసరలేదంటారు కదా, సవాల్ బరాబర్ ఇసిరిండ్రు కదా నొల్ల మనం అందరం చూసినాం. ఇప్పుడు నేను చూపెట్టిన వీడియోలో కూడా అది ఉన్నది. సవాల్ ఇసిరిండ్రు, ఆ సవాలు కేటీఆర్ స్వీకరించిండ్రు. సోమవారం ప్రెస్ క్లబ్ లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో అని చెప్పేసి ఆ మాట్లాడిర్రు. ఎనిమిదో తారీఖు పదకొండు గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో చర్చ పెడతాం, మీకోసం ప్రత్యేకంగా సీటు పెడతామని చెప్పేసి. అప్పటికి రేవంత్ రెడ్డి సార్ ఢిల్లీ పోలే, మరి ఢిల్లీ టూర్ క్యాన్సిల్ ఎందుకు చేసుకోలే? ఢిల్లీ నలభై ఏడవసారి ఢిల్లీకి పోతారు రేవంత్ రెడ్డి అని ముచ్చట వచ్చింది, కానీ అప్పటికి రేవంత్ రెడ్డి సార్ ఇంకా ఢిల్లీకి పోలే. ఢిల్లీ టూర్ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడనే ఉండను ఉంటుంది. కేటీఆర్ కాదు సవాల్ కేసీఆర్ కంటే, మరి కేటీఆర్ పేరు ఎందుకు అన్నారు? అన్నారు కాబట్టి కేటీఆర్ సవాల్ స్వీకరించిండ్రు, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పెట్టిండ్రు. ఈయన మాట్లాడతారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్. మొన్న జగ్గారెడ్డి అదే ముచ్చట మాట్లాడిండు, కళ్ళు కాంపౌండ్ అని చెప్పేసి పోల్చిండు. ఇక మరి కళ్ళు కాంపౌండ్ దందాలు చేసుకునేటోళ్ళు, కల్తీ కళ్ళు దందాలు చేసుకునేటోళ్ళకు గా కల్తీ కళ్ళు కాంపౌండ్ ముచ్చట్లు వస్తాయి, ఇంకేం ముచ్చట్లు రావు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. అంటే జగ్గారెడ్డి కాదు ఇక్కడ కల్తీ కళ్ళు దందా చేసేది, ఈ కూకట్పల్లిలో కల్తీ కళ్ళు ఆ దందా చేస్తుండంట, ఆ దందా చేస్తైనా కాంగ్రెస్ లీడరేనట. అంటే ఇది అది కంపారిజన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. అయితే మొన్న కళ్ళు కాంపౌండ్ అని మాట్లాడిండు జగ్గారెడ్డి, సవాలిసిరి ఆ చర్చకు సవాలిసిరి ఆ సవాల్ను స్వీకరించి ఆడ చర్చ పెడితే కళ్ళు కాంపౌండ్ అని మాట్లాడింది జగ్గారెడ్డి. మాట్లాడిన వీడియో కూడా ఉన్నది, నేను చూపెడతా మీకు. అయితే జగ్గారెడ్డి అట్లా మాట్లాడితే జగ్గారెడ్డి మాటలకు విమర్శలు వచ్చినప్పటికి కూడా
మీరేం మాకు చెప్పేది
మళ్ళీ
వీధుల్లో కాకుండా
మళ్ళీ చెప్తున్నా, అమెరికాలో కొలువు చేసినావు, చదువుకున్నావు, చదివితే మంచి కొలువు చేసినావు, పదేళ్ళు పాలన చేసినావు.
ఎంఏ నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసినావు, ఎంఏ అసెంబ్లీలో కూర్చోవాలా కళ్ళు కాంపౌండ్లో కూర్చొని చర్చకు రమ్మన్నా.
రైట్, అసెంబ్లీలో కూర్చోవాలి. మరి పెట్టుర్రి అసెంబ్లీ సమావేశాలు పెట్టుమని మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ విసిరిండ్రు కదా. చలో బైసాబ్ పెట్టుండ్రి, అసెంబ్లీ సమావేశాలు పెట్టుండ్రి. వారం పెడతారా, ఇరవై రోజులు పెడతారా, మీరు ఎన్ని రోజులు పెట్టినా మీ మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇచ్చే అవకాశం ఇస్తే కంపల్సరీ ఇస్తాము. మీ మీ వాటికి మీ అబద్ధపు ప్రచారాలు తప్పులు అని చెప్పేసి ప్రజల ముందు నిరూపిస్తామని చెప్పేసి పెట్టిరు కదా. అప్పుడు సవాల్ ఇసిరారు కదా, అసెంబ్లీ సమావేశాలకు సవాల్ ఇసురుతారు, అసెంబ్లీ సమావేశాలు పెట్టారు. ఇక్కడ టైం చెప్పి ఆ చర్చ పెడితే దాన్ని కళ్ళు కాంపౌండ్. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అనేది ఒక ప్రత్యేక మీడియా మీడియాలో ఒక ప్రత్యేక ప్రముఖ స్థానం కలిగి ఉన్నది. పంతొమ్మిది వందల అరవై ఐదులో స్థాపించబడ్డది ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్. దాదాపు ఇందులో పదమూడు వందల ఓటర్ల సభ్యత్వం ఉన్నది. ఎన్నుకుంటారు, ఎన్నికలు జరుగుతాయి, ఒక క్రమబద్ధంగా ఎన్నికలు జరుగుతాయి. జర్నలిస్టులు ఉంటారు, జర్నలిస్టులు పెద్ద పెద్ద జర్నలిస్టులు ఉంటారు. జర్నలిస్టుల కాడికి వెళ్ళి సామాన్య పేదలను సైతం హక్కున చేర్చుకుంటుంది సోమాజిగూడ ప్రెస్ క్లబ్. ఆడ ప్రెస్ క్లబ్ లో మీటింగ్ పెట్టిరంటే సమాజం అంతటికీ ఆ ముచ్చట తెలవాల్సిందే. గతంలో మీరు కూడా పెట్టిరు కదా, revanth reddy కూడా పెట్టిండు కదా ప్రెస్ క్లబ్ లో సమావేశాలు, మీ కాంగ్రెస్ నాయకులు కూడా పెట్టిరు కదా. మరి ఆనాడు కళ్ళు కాంపౌండ్ లెక్క కనిపించలే సోమాజిగూడ ప్రెస్ క్లబ్? ఈయననేమో దాన్ని కళ్ళు కాంపౌండ్ అంటారు. జర్నలిస్టు సంఘాలన్నింటినీ ఈ అంశాలు, జర్నలిస్టు సంఘాలందరూ ఈ అంశాన్ని కంపల్సరీ ఖండించాలి, బహిరంగ చర్చ పెట్టాలి, బహిరంగ ధర్నాకు దిగాలి. ఇగో వీళ్ళందరని వీళ్ళని వదిలిపెడితే ఇంకొకరు అట్లనే మాట్లాడతారు. ఆల్రెడీ జన్మ జర్నలిజం విలువలన్నీ తుంగలో దొక్కినాయి, మంటలో కలిసినాయి. జర్నలిస్ట్ అంటేనే విలువిత్తలేరు ఎవరు. ఘోరమైపోయింది పరిస్థితి. ఇక వీళ్ళు ఇటువంటి నీతి మాలిన పనికి మాలిన ముచ్చట్లు మాట్లాడినాక కూడా దీన్ని ఖండియకపోతే మాత్రం, ఖండించకపోతే మాత్రం ఇంకా అడవైతుంది, ఇంకా అధ్వానం అవుతుంది, ఇంకా ఆగం కావాల్సిన పరిస్థితి. ఈయననేమో కళ్ళు కాంపౌండ్ అంటాడు, ఇక మన రేవంత్ రెడ్డి సారేమో పబ్బులకు క్లబ్బులకు నన్ను పిలవద్దు అంటాడు.
మీరేం మాకు చెప్పేది? సలహా ఇవ్వండి, సూచన చేయండి, సహేతుకమైన
అగో కాదు, సలహాలు ఇయ్యండి, సూచనలు ఇయ్యండి అంటారు, మళ్ళీ మీరేంది మాకు చెప్పేది అంటారు. ఇది ఎక్కడే పంచాయతీ వల్ల నాకు అర్థం కాదు.
విధానంతో ముందుకు రండి. అసూయతోని అక్కస్తోని
అంటే మీకు మంచి చెయ్యండి, ఇది చెయ్యిర్రి అని అంటే అసూయ అక్కసు కనబడంగా ఇంకెవరు చెప్తారు సార్ మీకు? ఇప్పుడు గేట్లు ఎత్తేయండ్రి అని అంటే అందులో ఆ నీళ్లు విడుదల చేయండి అంటే అందులో అసూయ అక్కసే కనబడబట్టి ఏడా అసూయ అక్కసు ఎవరికి ఉన్నట్టు కనబడతా ఉన్నది తెలంగాణ సమాజానికి అర్థమైతే లేదా? మాటకు ముందు ప్రధాన ప్రతిపక్షము, ఇలా ప్రతిపక్షము పాకిస్తాన్ వాళ్ళ కోసం పనిచేయది, ప్రతిపక్షము వేరే దేశపోళ్ళ కోసం పనిచేయది, ప్రతిపక్షము వేరే రాష్ట్ర ప్రజల కోసం పనిచేయది, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసమే కదా పనిచేసేది. మరి ఇప్పుడు అక్కడ ప్రతిపక్షం ఏ ముచ్చట చెప్పినా మీకు అక్కసు అసూయ కనబడ్డప్పుడు ఇక మరి ఇంకేం మాట్లాడతారు చెప్పుండ్రి? అసూయ అక్కసు అని చెప్పేసి మాట్లాడతారు, ఇంకేమీ లేదడ.
దయచేసి నన్ను క్లబ్లకు పబ్బులకు పిలవద్దు.
ఈయన మాట్లాడతారు క్లబ్బులకు పబ్బులకట. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఇలా పబ్బు అంటే నేను చెప్పిన కదా, మందిని చూడంగానే ఊలొస్తుంది, మందిని చూడంగానే ఏం మాట్లాడతారో విచక్షణ కోల్పోతారు, మందిని చూడంగానే ఏం మాట్లాడతారో అర్థం కాదు, మందిని చూడంగానే వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. ఆ బలంతో మంచి ముచ్చట్లు మాట్లాడాలన్నా మన రేవంత్ రెడ్డి సార్ పిచ్చి పిచ్చి ముచ్చట్లే మాట్లాడతారు, ఇంకేమీ లేదు అక్కడ. సరే, మందిని చూడంగానే వెయ్యి ఏనుగుల బలం వస్తే మంచిదే, ఆ బలంతో ప్రజలకు మంచి చేసే ముచ్చట్లు మాట్లాడాలి, ప్రజల అభివృద్ధికి మాట్లాడాలి, ప్రజల జీవన విధానం మెరుగుపరిచే విధంగా మాట్లాడాలి. ఇట్లా నోటికి పని చెప్తే ఎట్లా సారు? నోటి వాటం చూయించుకుంటే ఎట్లా చెప్పాలి? ఇంత ఘోరం ఇంత అధ్వానం అయితే ఎవరు మాట్లాడరు. ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ మీకు పబ్బులతోని సమానమైందా సారు? కళ్ళ కంపౌండర్లతోని సమానమైందా? ప్రతి ఒక్క జర్నలిస్టు సంఘం ఈ అంశాన్ని ఖండించాల్సిన అవసరం భుజాల మీద వేసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి. ఏమన్నంటే యూట్యూబ్లకి ఏం సంబంధం అని చెప్పేసి మాట్లాడతారేమో. ప్రశ్నిస్తున్న ప్రతి గొంతుక జర్నలిస్టే గుర్తుపెట్టుకోండి. ఎలా ఈడ కనబడతా ఉన్నది ఈ వార్త ఇది. ఇక ఇంకా కొన్ని మాట్లాడిర్రు.
తలాతో లేకుండా మాట్లాడి
అలా ఎవరైనా సరే.
ఎవరు పెరిగిన నేపథ్యం వాళ్ళని అట్లా మాట్లాడి, ఒకవేళ ఇట్లాంటి తప్పులు చేసినందుకు వాళ్ళని ఒక్క కొరడా దెబ్బ కొట్టాల్సి వస్తే చంద్రశేఖరరావు గారు వంద కొరడా దెబ్బలు కొట్టాల్సిన కృష్ణానదిలో మనకు చేసిన ద్రోహానికి ఎప్పుడు ఎక్కడికైనా
కృష్ కృష్ణా నదిలోనట కేసీఆర్ ద్రోహం చేసిర్రట. ట్రిబ్యునల్ సాధించిరు కదా సారు, ఇరవై ఐదు సార్లు లేఖలు పెట్టి ఇరవై ఐదు సార్లు సమావేశం పెట్టి ఇంకా ఆరు నెలల ట్రిబ్యునల్ రాబోతా ఉన్నది, అది మీ ఖాతాలో వేసుకుందామని ఇలా కేసీఆర్ మీద బదనాం లేపుతా ఉన్నారా? ఎలివేటెడ్ కారిడార్ గురించి కూడా నిన్న గ్రీన్ సిగ్నల్ వచ్చింది, అది కేటీఆర్ కృషి, బీఆర్ఎస్ ప్రభుత్వం కృషి అని చెప్పేసి వార్తలు వచ్చినాయి. అవన్నిటిని మీ ఖాతాలో వేసుకుందామని
వస్తా, ఎక్కడికైనా రామా, ఎక్కడికి వద్దు స్వామి, ఎర్రవల్లి ఫామ్ హౌస్ నేనే మా మంత్రుల
అంటే మొన్న ఎక్కడికైనా ఎక్కడికి వస్తారో రమ్మంటే ఆల్రెడీ సవాల్ స్వీకరించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టిర్రు కాబట్టి, చర్చ పెట్టిర్రు కాబట్టి ఇప్పుడు ఎర్రవల్లికే నేను వస్తా. అట్లయితే కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు, మోకాలికి బోడిగుండుకు లింకు పెట్టుకుంటా రాజ్యం వెళ్తా ఉన్నారనేది మాత్రం ఇక్కడ అర్థమైతా ఉంది. ఇంకో సవాల్ ఇసిరిండ్రు. మరి ఈ సవాలు మీద, రేవంత్ రెడ్డి సవాలు మీద బీఆర్ఎస్ నాయకులు ఏం స్పందిస్తారో చూద్దాం.
సంబంధించిన వాస్తవాలను చర్చించుకున్నాం.
కొరడా దెబ్బలు కొట్టాల్సింది నిన్ను నిన్ను కదా, నీ కాంగ్రెస్ పార్టీని కదా అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తిరు. అది ఇంతకుముందు నేను చెప్పిన. రైట్, మొత్తం మీద ఇది వీళ్ళది ప్రెస్ క్లబ్ను కాస్త వాళ్ళు పబ్బులు చేసిర్రు, కళ్ళు కంపౌండ్లు చేసిర్రు. చారిత్రక నేపథ్యమున హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్పై సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి జగ్గారెడ్డి అనుచిత వ్యాఖ్యలు. ఈ ప్రెస్ క్లబ్ను ఉద్దేశించి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన జగ్గారెడ్డి మంగళవారం కళ్ళు కంపౌండ్తో పోల్చగా సీఎం రేవంత్ రెడ్డి ఏమో దాన్ని పబ్బుతోని పోల్చిండ్రు. ఇది వీళ్ళ హుందాతనం, ఇది కనబడతా ఉన్నది.